ప్రజల మనిషి MLC జీవన్ రెడ్డి అని ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ అన్నారు. రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ రూరల్ మండలం వట్టెంల గ్రామంలో MLC జీవన్ రెడ్డి జన్మదిన వేడుకలు ఎంపీటీసీ రంగు వెంకటేష్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ నాయకులతో కలిసి కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం వారు మాట్లాడుతూ వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి వారి దీవెనలు వారిపై ఉండి ఆయురారోగ్యాలతో బాగుండాలని, రానున్న రోజుల్లో మరిన్ని పదవులు అధిరోహించాలని వారు కోరారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ మండల అధ్యక్షుడు వకుళాభరణం శ్రీనివాస్, నాయకులు కరుణాకర్ తదితరులున్నారు.
షుగరా? అదే ఇది పెడతాను. జీవనకు చెప్తా అందరూ అని ఒక మాట చెప్తా. ఓ, నాకు ఒకటి అదే పెట్టు. ఇదొద్దు. ఇవాళ ఏమారు శుక్రవారం తింటా కానీ
మాజీ మంత్రివర్యులు, శాసన మండలి సభ్యులు పెద్దలు జీవన్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా వేములవాడ రూరల్ మండల్ కాంగ్రెస్ పార్టీ పక్షాన వట్టెంలలో స్థానిక ఎంపీటీసీ మిత్రులు వెంకటేష్ గారి ఆధ్వర్యంలో వారి కేకును కట్ చేసి వారికి జన్మదిన శుభాకాంక్షలు కూడా ఫోన్ ద్వారా అందజేయడం జరిగింది. పెద్దలు జీవన్ రెడ్డి గారు ప్రజా జీవితంలో పంచాయతీ సమితి అధ్యక్షునిగా, శాసనసభ్యుడిగా, మంత్రిగా, ఎమ్మెల్సీగా ఈరోజు జగిత్యాల ప్రాంతమే కాకుండా ఉమ్మడి కరీంనగర్ జిల్లా వేములవాడ ప్రాంతానికి కూడా, కరీంనగర్ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూడా, ప్రస్తుతం తెలంగాణలో అనేక రంగాల్లో కూడా సేవలు అందించి ముందుకు పోతున్నటువంటి వారికి జన్మదిన సందర్భంగా కేకును కట్ చేసి శుభాకాంక్షలను తెలియజేయడం జరుగుతోంది. ఈ ప్రాంత ప్రజల పక్షాన వారికి శుభాకాంక్షలను తెలియజేస్తూ ఈ పుట్టినరోజు సందర్భంగా ఆ భగవంతుడు జీవన్ రెడ్డి సాబు గారికి మరి సంపూర్ణమైనటువంటి ఆశీస్సులు అందేసి తను ఆయురారోగ్య ఐశ్వర్యంతోటి నిండు నిరుళ్ళు ఉండాలని చెప్పిన సందర్భంగా ఆ భగవంతుని ప్రార్థిస్తూ ఈ ప్రాంత ప్రజల పక్షాన, ఈ ప్రాంత కాంగ్రెస్ పార్టీ పక్షాన పెద్దలు MLC జీవన్ రెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాము. అందరికీ నా హృదయపూర్వక నమస్కారం.